జడ కత్తిరించే దెయ్యం part fourteen. దయ్యాల దేవత ఏ పనికైతే ఇంకొక దయ్యాన్ని భూమి మీదకు పంపించిందో అది తన పనిని పూర్తి చేసింది. ఆ దయ్యం జడ కత్తిరించే దయ్యాన్ని దయ్యాల దేవత దగ్గరకు తీసుకొచ్చింది. చూసారా దయ్యాల దేవత, నేను ఈ జడ కత్తిరించే దయ్యాన్ని మీ దగ్గరకు తీసుకొచ్చాను. ఇక దయచేసి మీరు నాకు విధించిన శిక్షను పూర్తిగా రద్దు చేయాలని కోరుకుంటున్నాను. హా, నువ్వు నేనిచ్చిన పనిని నిజాయితీగా పూర్తి చేశావు. ఇక ఇప్పటి నుండి నీ శిక్షను రద్దు చేస్తున్నా. ఇక మీదట అందరి దయ్యాల్లాగా నువ్వు కూడా ఉండొచ్చు. మీకు చాలా కృతజ్ఞతలు అని చెప్పి ఆ దయ్యం చాలా సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక జడ కత్తిరించే దయ్యము ఇంకా దయ్యాల దేవత మాత్రమే అక్కడ ఉంటారు. దయ్యాల దేవత జడ కత్తిరించే దయ్యంపై చాలా కోపంగా ఉంటుంది. ఎందుకంటే దయ్యాల దేవత ఏదైతే చెయ్యొద్దని కోరుకుంటుందో జడ కత్తిరించే దయ్యం ఆమె మాటలను లెక్క చెయ్యకుండా ఆ పనినే చేస్తుంది. అక్కడ ఉండే ప్రతి ఒక్క దయ్యం ఆ దయ్యాల దేవత మాట వినాలి, అది వారి కర్తవ్యం. కానీ అది జడ కత్తిరించే దయ్యం మాత్రం పాటించదు. అంతేకాకుండా అది ఇంకొక దయ్యం సహాయంతో భూమి మీదకు వచ్చింది. ఇది ఆ దయ్యాల దేవతకు అస్సలు నచ్చలేదు. అందుకే దయ్యాల దేవత ఎలాగైనా జడ కత్తిరించే దయ్యంకి బుద్ధి చెప్పాలని ఆలోచిస్తుంది. ఇదంతా చెయ్యొద్దని నేను నీకు ముందుగానే చెప్పా, కానీ నువ్వు నా మాట వినకుండా ఇదంతా చేశావు. ఇది చాలా తప్పు. ఈ మధ్య నీకు నిద్రలో పీడకలలు వచ్చాయి. అవి వాటంతటా అవి వచ్చినవి కావు, అది నేనే చేశాను. అప్పుడు జడ కత్తిరించే దయ్యం, నన్ను క్షమించండి దేవత, కానీ నేనేం చెయ్యాలి? నాకు దయ్యంలా ఉండాలని లేదు. నేను కేవలం ఒక సాధారణ మనిషిగా జీవించాలనుకుంటున్నా. అందుకే నేను ఇదంతా చేశాను. హా, అయితే నువ్వు ఇక ఇక్కడి నుండి తప్పించుకోలేవు. ఇప్పుడు నువ్వు నా చెరలో చిక్కుకున్నావు. అంత తేలిగ్గా నిన్ను వెళ్ళనివ్వను. దాంతో జడ కత్తిరించే దయ్యం బాగా భయపడుతుంది. అది ఇప్పుడు ఒక సాధారణ మహిళగా ఉంది. దాని దగ్గర ఎటువంటి శక్తులు లేవు. జడ కత్తిరించే దయ్యానికి ఇక తాను మిగులుండనని అనిపిస్తుంది. అప్పుడు దయ్యాల దేవత, ఇక నువ్వెప్పటికీ ఇక్కడే ఉండిపోవాలి, ఎక్కడికి వెళ్ళొద్దు, అయినా ఎక్కడికి వెళ్ళలేవు కూడా. అప్పుడు దయ్యాల దేవత జడ కత్తిరించే దయ్యాన్ని మామూలు మనిషిగా అస్సలు చూడాలనుకోవట్లేదు. నువ్వు మామూలు మనిషి నుండి మళ్ళీ దయ్యంగా మారడానికి తపస్సును చెయ్యాలి. లేదు, నాకు మళ్ళీ ఇదంతా చెయ్యాలని లేదు. నేను కేవలం మనిషిగా మాత్రమే ఉండాలి. ఆ కోరిక నాకు తీరిపోయింది. ఇప్పుడు నేనేమీ చెయ్యాలనుకోవట్లేదు. నేను మనిషి రూపంలో చాలా సంతోషంగా ఉన్నాను. అందుకే నాకు దయచేసి మళ్ళీ దయ్యంలా మారమని చెప్పొద్దు అని వేడుకుంటుంది. అసలు నీ ముఖ్య ఉద్దేశం మహిళల జడలు కత్తిరించడం, కానీ ఇప్పుడు నువ్వు నీ ఉద్దేశాన్ని మార్చుకున్నావు.
కానీ అలా జరగదు. నన్ను విడిచిపెట్టండి, నేను తిరిగి భూమి మీదకు వెళ్ళాలి. నా స్నేహితులు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నన్ను వెళ్ళనివ్వండి. దయ్యాలకు స్నేహితులెవ్వరూ ఉండరు, గుర్తుంచుకో. అది నీకు కూడా. ఇక నువ్వెక్కడికి వెళ్ళలేవు. వెళ్ళు, వెళ్ళి బుద్ధిగా కూర్చొని తపస్సుని మొదలుపెట్టు. తొందరగా దయ్యంగా మారాలి. అప్పుడు దయ్యాల దేవత జడ కత్తిరించే దయ్యాన్ని తిరిగి దయ్యంగా చూడాలని అనుకుంటుంది. అందుకే ఆమె జడ కత్తిరించే దయ్యాన్ని తపస్సు చేయమంటుంది. జడ కత్తిరించే దయ్యం దీన్ని అస్సలు కోరుకోవట్లేదు. అది ఇప్పుడు ఉన్న రూపంలో చాలా ఆనందంగా ఉంది. ఆమె మనిషిగా మారాలనుకుంది, మారిపోయింది. మళ్ళీ తిరిగి దయ్యంగా మారిపోవాలని దానికి అస్సలు లేదు. అందులోనూ దయ్యాలను ఎవ్వరూ ప్రేమించరు అని అనుకుంటుంది. అదే కాక దయ్యాలను చూసి అందరూ భయపడతారు. ఇదంతా ఆలోచిస్తూ అది దయ్యంగా మారడానికి నిరాకరిస్తుంది. కానీ ఇప్పుడు దయ్యాల దేవత తనని పట్టుకుంది. దాంతో ఆమె ఏమీ చెయ్యలేకపోతుంది. నాలుగు వైపులా మొత్తం చీకటిగా ఉంటుంది. దయ్యాల దేవత జడ కత్తిరించే దయ్యాన్ని బంధిస్తుంది. తనని ఒక చీకటి ప్రదేశంలో ఉంచుతుంది. దయ్యాల దేవత కొద్దిసేపటి తర్వాత జడ కత్తిరించే దయ్యం దగ్గరకు వస్తుంది. అరే, నువ్వింకా తపస్సును మొదలు పెట్టలేదా? వెళ్ళు, తొందరగా తపస్సును మొదలుపెట్టు. నేను మళ్ళీ నిన్ను దయ్యంలా చూడాలనుకుంటున్నాను. నా నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. అసలు నువ్వేమనుకుంటున్నావు? నా నుండి బయటపడి బ్రతుకుదామనుకుంటున్నావా? నువ్విలా అనుకుంటే మాత్రం అది కేవలం నీ భ్రమ మాత్రమే. నేను కొద్దిసేపట్లో మళ్ళీ వస్తాను. నువ్వు తపస్సును మొదలుపెట్టు. మీరు నా విషయంలో ఎందుకని ఇలా చేస్తున్నారు? ఈ రూపంలో నేను చాలా సంతోషంగా ఉన్నాను. దయచేసి నన్ను విడిచిపెట్టండి. ఇలా జడ కత్తిరించే దయ్యం మరుస్తూ ఇదే విషయం చెప్తూ ఉంది. కానీ దయ్యాల దేవత మాత్రం ఆమె మాటలు ఒక్కటి కూడా పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్తుంది. ఇక నేనిక్కడే ఉండిపోతాను కావచ్చు. ఒకవేళ నేనిక్కడే ఉంటే మాత్రం దయ్యాల దేవత నన్ను పూర్తిగా మళ్ళీ దయ్యంలా మారుస్తుంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి అని జడ కత్తిరించే దయ్యం బాగా ఆలోచిస్తుంది. అది ఇక నేనెప్పటికీ ఇక్కడి నుండి బయటపడే అవకాశం లేదని దిగులుగా ఉంటుంది. నేనిక ఇలాగే ఉంటే దయ్యాల దేవత నన్ను ఇంకా శిక్షిస్తుంది. దాంతో జడ కత్తిరించే దయ్యం తన మనసును మార్చుకుంటుంది. రేపటి నుండి తపస్సు చెయ్యాలని నిర్ణయించుకుంటుంది. దయ్యాల దేవత మళ్ళీ తన దగ్గరకు వచ్చి తపస్సు గురించి అడిగితే అది రేపటి నుంచి తపస్సు మొదలు పెడతాను అని చెప్తుంది. దాంతో దయ్యాల దేవత కోపం కొంచెం తగ్గి శాంతంగా ఉంటుంది. తను ఏదైతే అనుకుంటుందో అది చేస్తున్నందుకు ఆమె ఆనందంగా ఉంటుంది.
దయ్యాల దేవత తన దగ్గర ఉన్న దయ్యాలకు జడ కత్తిరించే దయ్యంపై నిఘా పెట్టమని చెప్తుంది. మధ్య మధ్యలో వెళ్ళి చూసి రావాలని ఆజ్ఞాపిస్తుంది. అందరూ అలాగే చేయడం మొదలు పెడతారు. జడ కత్తిరించే దయ్యం మరుసటి రోజే మళ్ళీ దయ్యంగా మారడానికి తపస్సు మొదలు పెడుతుంది. దయ్యాల దేవత ఆజ్ఞాపించినట్లు ఆ దయ్యాలు ప్రతి కొద్ది సమయానికి అక్కడికి వెళ్ళి చూసి వస్తూ ఉంటారు. కొద్ది రోజుల వరకు అలాగే జరిగింది. జడ కత్తిరించే దయ్యం తన తపస్సులో నిమగ్నమై ఉంటుంది. ప్రతి గంటకు మిగతా దయ్యాలలో ఒక దయ్యం అక్కడికి వెళ్ళి చూసి తిరిగి ఇదే విషయం దయ్యాల దేవతకు చెప్తుంది. కొద్ది రోజులు ఇలాగే జరిగిన తర్వాత మిగతా దయ్యాలు విసిగిపోతారు. మనమెందుకు ప్రతిసారి ఆ జడ కత్తిరించే దయ్యం దగ్గరకు వెళ్ళి చూడాలి, ఇది కూడా ఒక పనేనా అని అనుకుంటారు. అందరూ దయ్యాల దేవతపై కోపంగా ఉంటారు. దాంతో జడ కత్తిరించే దయ్యం దగ్గరకు వెళ్ళి ఎవరూ చూడడానికి సిద్ధపడరు. దాంతో ఈ విషయం దయ్యాల దేవత దగ్గరకు వెళ్తుంది. ఇదంతా తెలిసి దయ్యాల దేవతకు బాగా కోపం వస్తుంది. మీ అందరికీ ఇంత చిన్న పనిని ఇచ్చాను, అది కూడా మీరు సక్రమంగా చెయ్యలేరా? వారంతా మాట్లాడడం మొదలు పెడతారు. మా అందరికీ ప్రతి కొద్ది సమయానికి అక్కడికి వెళ్ళి చూడడం ఇష్టం లేదు. దయ్యాల దేవత అందరి మాటలు వింటుంది. దాంతో ఆమె ఒక మార్గాన్ని ఆలోచిస్తుంది. సరే, అందరూ శాంతంగా ఉండండి, నేనే మీ అందరిలో ఒకరిని ఎంపిక చేస్తాను, వారే ఈ పనిని చెయ్యాలి. రండి, అందరూ నా ఎదుట సమానంగా ఉండండి. కానీ ఎవ్వరూ దేవత మాట వినరు, ఎవ్వరూ ఆమె ముందుకు రారు. దాంతో దయ్యాల దేవతే ఒకరిని ఎంపిక చేస్తుంది. వారితో ఇలా అంటుంది, ఇప్పుడు నేను ఎంపిక చేసిన దయ్యానికి నాలాగే చాలా శక్తులు లభిస్తాయి. ఇది విని అందరూ ఆశ్చర్యపోయారు. అలా అయితే మేం కూడా చేస్తాం ఈ పనిని అని అనుకుంటారు. మాకు కూడా దేవతల్లా శక్తులు వస్తాయి అని అనుకుంటారు. దేవత ఎంపిక చేసిన దయ్యం చాలా ఆనందపడుతుంది. ఎందుకంటే దయ్యాల దేవత తనకి కొత్త కొత్త శక్తులు ఇస్తుందని. దాంతో ఆ దయ్యం తన పనిలో ఉంటుంది. ప్రతి గంట గంటకి ఆ జడ కత్తిరించే దయ్యం దగ్గరికి వెళ్ళి చూస్తుంది. చూసిన ప్రతిసారి దేవత దగ్గరికి వెళ్ళి చెప్పేది. మళ్ళీ తన పనిలో ఉండేది. అలా ఒకరోజు ఆ దయ్యం ప్రతిరోజులాగానే తన పనిలో భాగంగా అక్కడికి వెళ్ళగా జడ కత్తిరించే దయ్యం కళ్ళు తెరిచి చూస్తుంది. అప్పుడు, చూడు, నువ్వు నాకు సహాయపడతావా? అప్పుడు జడ కత్తిరించే దయ్యం తనని బయటకు తీసుకురావాల్సిందిగా వేడుకుంటుంది. తను తన మనసులోని బాధనంతా చెప్తుంది. దాంతో ఆ దయ్యం జడ కత్తిరించే దయ్యం మాటలకు విచారించి తనని బయటకు తీసుకురావడానికి ఒప్పుకుంటుంది. జడ కత్తిరించే దయ్యం ఏదైతే చెప్పిందో అది అలాగే చేసి తనను చెరసాల నుండి బయటికి తెస్తుంది. దాంతో జడ కత్తిరించే దయ్యం ఆ దయ్యాల దేవత నుండి తప్పించుకొని మళ్ళీ భూమి మీదకు వస్తుంది. భూమి మీదకు వచ్చిన తర్వాత ఆ దయ్యాల దేవతకు దొరకకుండా జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటుంది. ఇక్కడేమో దయ్యాల దేవతకు విషయం మొత్తం తెలియగానే ఆమె కోపంతో జడ కత్తిరించే దయ్యానికి సహాయం చేసిన దయ్యాన్ని శిక్షిస్తుంది. మిగతా దయ్యాలు ఇదంతా చూసి చాలా భయపడతారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఇంత పెద్ద శిక్ష దయ్యాల దేవత ఎవ్వరికీ విధించలేదు. అదేమనుకుంటుంది, ఇక్కడి నుండి తప్పించుకుంటే నేనేమీ చెయ్యలేననుకుంటుందా? చూస్తా, తననేం చెయ్యాలో నాకు బాగా తెలుసు. జడ కత్తిరించే దయ్యానికి ఆ దయ్యాల దేవత ఏం చేస్తుందో ఏమీ తెలియదు. దయ్యాల దేవత తన దగ్గరున్న దయ్యాలన్నిటికీ జడ కత్తిరించే దయ్యాన్ని వెతికి పట్టుకొని రమ్మంటుంది. ఎవరైతే తీసుకొస్తారో వారికి నా శక్తులు ఇస్తాను అని చెప్తుంది. దాంతో అందరూ సంతోషపడి జడ కత్తిరించే దయ్యాన్ని పట్టుకోవాలని నిర్ణయించుకుంటారు. జడ కత్తిరించే దయ్యం కూడా ఇదే పనిలో ఉంటుంది, ఎలా అయినా ఆ దయ్యాల దేవత నుండి తప్పించుకోవాలి అని. అప్పుడే జడ కత్తిరించే దయ్యానికి ఒక ఉపాయం వస్తుంది. అది కోరుకుంటే ఆ దయ్యాల దేవత నుండి పూర్తి విముక్తి పొందవచ్చు. ఈ విధంగా చేసినట్లయితే దయ్యాల దేవత మాత్రమే కాదు, ఇంకే దయ్యం నా దగ్గరికి రాదు అని అనుకుంటుంది. అదేంటో తర్వాతి భాగంలో చూడాలి.